నేనే హ్మ్.
నేను కథ చెప్పి కన్విన్స్ చేయలేనండి, which is very very much sure.
హ్మ్.
కథ చెప్తే ఇది ఒక ప్లెయిన్ కథే అనుకుంటారు.
ఆ! చాలా ప్లెయిన్‌గా వెళ్ళిపోద్ది కదా!
నేను క- నేను నేను చెప్పేటప్పుడు కూడా క- ఆ, కొంతమంది క్యారెక్టర్ చెప్పమంటారు, సినాప్సిస్ చెప్పమంటారు, ఒక లైన్లో చెప్పమంటారు.
ఆ! హ్మ్.
I don't think it will not work.
హ్మ్.
నువ్వు ఇప్పుడు సినిమా చూసినప్పుడు టూ అవర్స్ చూసి జడ్జ్ చేస్తావు, ట్రైలర్ చూసి జడ్జ్ చేయము కదా మనం.
అవును. అవును. అవును.
ట్రైలర్లో కథ ఏముంటుంది, అటు తిప్పి ఆ సింగిల్ పాయింట్ కూడా చెప్పలేం.
సింగిల్ పాయింట్ కూడా చెప్పలేము. చెప్పలేము. హ్మ్.
So you cannot tell this these kind of like at least the the stories I write in a single line or or in a half an hour.
అవును.
నేను పూర్తిగా two and half hours with dialogue version, with action చెప్తాను, విత్ డైలాగ్ మాడ్యులేషన్ చెప్తాను నేను.
చచ్చింది గొర్రె. అక్కడ పడిపోతారు జనాలు. ఎందుకనంటే మీరు సినిమా కళ్ళ ముందు చూపించేస్తున్నారు.
I think I think అంతే.
సో, మీకు స్టోరీ నేరేషన్ దగ్గర చాలా బలం ఉంది ఈ లెక్కన. సాయి మార్తాండ్ ఆ!
నేను చూస్తూ చదువుతాను, అది చాలామంది డిస్కనెక్ట్ అవుతారు.
ఆ!
mouli అంటే నీ బ్యాడ్ నరేషన్ అనేది స్క్రిప్ట్లో అద్భుతంగా ఉంది సినిమా, ఎందుకంటే పేపర్ వన్ సిక్స్టీ పేజెస్ కదా, వాడు మొత్తం చదువుతున్నప్పుడు స్క్రిప్ట్లో అద్భుతంగా ఉంది, నరేషన్ బ్యాడ్ రా, వర్స్ట్ నరేషన్ రా అనేది అంటాడు.
<laughs> ఆ! అవును. ఆ!
ఎందుకంటే బయట ఎట్లా చెప్తారంటే ఒక మ్యూజిక్ స్పీకర్ తెచ్చుకుంటారు కొంతమంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెట్టి ఇలా పెట్టి ఇలా చెప్తారంట. నాకు అర్థం కాదు.
ఆ!
నేను కూర్చున్న ప్లేస్ నుంచి లెగను, ఫోన్ ఉంటుంది, నా నా ఇయర్ పాడ్స్ ఉంటుంది, పెట్టి టేబుల్ మీద పెట్టి ఫోన్లో ఉన్నది యాజ్ it is మొత్తం చదువుతా, పిన్ టు పిన్ చదువుతాను నేను, విత్ డైలాగ్ వర్షన్ చదువుతా.
ఓకే. ఓకే. హ్మ్.
అది కనెక్ట్ అయ్యే వాళ్ళు కనెక్ట్ అవుతారు, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇంక నేనేం చేయలేను, యా మనకేం చేయలేము.
హ్మ్. చేయలేం. మనం దానికి వేరే పరికరాలు ఉపయోగించాల్సిన పనిలే.
బట్ బట్ నేనైతే బ్లఫ్ చేయలేను.
ఆ! హ్మ్.
ఆ, ఇప్పుడు కొ- కొంతమంది మౌలికి వచ్చి కథలు చెప్తారంట, బ్రో ఇప్పుడు కాలేజ్ క్యాంటీన్ బ్రో, క్యాంటీన్లో సీన్ బ్రో, కామెడీ సీన్ bro అంటాడు. కామెడీ ఏందో చెప్పు బ్రో అంటే చెప్పడంట, అది కామెడీ బ్రో, ఫ్రెండ్స్ మధ్యలో కామెడీ అంటాడంట.
చెప్పలేడు. ఆ! మనం అప్పుడు ఆ టైంలో చూసుకుందాం.
ఆ టైంలో చూసుకుందాం అన్నట్టు.
ఆ!
నేను అట్లా కాదు, విత్ డైలాగ్ వర్షన్ నీకు స్క్రీన్ మీద ఏం కనిపిస్తుంది as it is screen play చెప్తాను.
హ్మ్.